హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్ట్ అండ్ ఈజీ ఆలు టమాటా కర్రీ అండి. కర్రీ పుల్కా, రోటీ, చపాతీ, బగారా రైస్, నార్మల్ రైస్లోకి చాలా బాగుంటుంది. అందరికీ తెలిసే ఉంటుంది ఈ కర్రీ ఎలా చేయాలో. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఈ కర్రీ కోసం అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా చీలికలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఒక పావు కేజీ ఆలు తీసుకున్నానండి. దీనిపైన పీల్ మొత్తం ఇలా తీసేయాలి నీట్గా. నేను ఉడికించి వండట్లేదు, నార్మల్గానే వండుతున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగిన తర్వాత మనకు కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని నీళ్ళలోకి వేసుకోవాలి. నీళ్ళలో వేయడం వల్ల ఇందులో ఉన్న స్టార్చ్ మొత్తం పోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీటెక్కిన తర్వాత 2 స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా సాజీర వేసుకోండి. సాజీర వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని అవి కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 మరాఠీ మొగ్గలు, 2 దాల్చిన చెక్క, 2 ఇలాచీలు వేసుకొని అంతా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు అందులోని పచ్చివాసన పోయి ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆలు ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టేసి 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి అంతా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు టమాటాలను 3 తీసుకున్నానండి. వీటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు అనేవి కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసి అంతా కలిసేటట్టు కలుపుకోండి. మూత పెట్టేసి మరో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆలు ముక్కలు, టమాటా ముక్కలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యాయి కదా, ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి కొద్దిగా దగ్గర పడిన తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, మీకు ఎంత తింటే అంత వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా అంతా కలిపేసి మూత పెట్టి మరో ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా మొత్తం దగ్గర పడింది కదా కూర అంతా, ఒకసారి అంతా కలుపుకోవాలి. చెక్ చేసుకోవాలండి ఆలు ముక్కలు ఉడికినాయా లేదా అని. ఇవి ఉడకనీకి అంతగా టైం ఏమి ఎక్కువ పట్టదు. ఇప్పుడు టేస్ట్ సరిపడా కారం కూడా వేసుకోండి. వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఆలు ఫ్రై చేసుకున్నప్పుడు పక్కన చారు పచ్చిపులుసు చేసుకొని పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి రెండు కాంబినేషన్లో. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మొత్తం దగ్గర పడిందండి కూర, ఉడికిపోయినట్లే. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు అలాగే గరం మసాలా కలిపి వేసుకోండి. ఇవి కూడా అంతా పట్టేటట్టు ఒకసారి కలుపుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా కూరకు పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. అంతేనండి, ఒకసారి అంతా కలుపుకోవాలి. కూర మొత్తం ఉడికిపోయినట్లే. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ ఆలు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. మరి ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. Thank you for watching.